Welcome to Y News. నేను మమత.
That is Yanamala మాటిచ్చి నెల తిరగకుండానే ఎస్ అన్నవరం వీరాంజనేయ పాత సంచుల రిపేర్ వర్క్స్ యూనియన్ భవన నిర్మాణానికి పునాది రాయి పడుతుంది. సొసైటీ అధ్యక్షుడు పోలిశెట్టి రామలింగేశ్వరరావు నేతృత్వంలో పాత సంచుల repair works TDP polit bureau సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విఫ్ యనమల దివ్యలను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వర్క్స్ తరపున వకాల్తా పుచ్చుకున్న సీనియర్ నేత పోలిశెట్టి రామలింగేశ్వరరావు వర్క్స్ యూనియన్ కు భవనం సమకూర్చాలని యనమలను కోరారు. రామలింగేశ్వరరావు అభ్యర్థనపై సానుకూలంగా స్పందించిన పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విఫ్ యనమల దివ్య నెల తిరగకుండానే యూనియన్ భవనంకు సెంటున్నర స్థలం కేటాయించారు. ఇక భవన నిర్మాణానికి ఎంపీ సానా సతీష్ ద్వారా 25 లక్షలు ఎంపీ నిధులను యనమల రామకృష్ణుడు, యనమల దివ్య మంజూరు చేయించారు. ప్రభుత్వ పరంగా అన్ని అనుమతులు లభించాయి. ఈ నేపథ్యంలో ఈ నెల 9వ తేదీన పాత సంచుల రిపేర్ వర్కర్స్ యూనియన్ భవన నిర్మాణానికి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎంపీ సానా సతీషుల చేతుల మీదుగా శంకుస్థాపన చేయనున్నారు. ఈ సందర్భంగా తుని మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేడి అబ్బాయి అధ్యక్షతన ఎస్ అన్నవరం కూటమి నేతలతో ఏర్పాట్లపై సమీక్షించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన కూటమి నేతలు అడిగిందే తడువుగా ఇచ్చిన మాట ప్రకారం యూనియన్ భవన నిర్మాణానికి అనుమతులు ఇచ్చిన యనమల రామకృష్ణుడు, యనమల దివ్యలకు కృతజ్ఞతలు తెలిపారు. పోలిశెట్టి రామలింగేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో చోడిశెట్టి గణేష్, అప్పన్న రమేష్, వంగలపూడి నాగేంద్ర, చోడిశెట్టి శేషగిరి, తుమ్మలపల్లి నానిబాబు, వంగలపూడి వంశీ, బోనం చినబాబు, వంగలపూడి వాసు, నల్లమట్టి రాము, దుబాసి ప్రసన్న, చోడిశెట్టి దొంగబాబు, కుచ్చర్లపాటి అరవిందవర్మ, ఉగ్గిన శ్రీనివాస్, కంకిపాటి రమణ, ప్రగడ వెంకటసూరితో పాటు యనమల లక్ష్మణరావు, సుర్ల బోడయ్య, గాది అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 9వ తారీఖున మా వర్తక సంఘం కార్మికులకు కమ్యూనిటీ హాల్ నిర్మించిన శంకుస్థాపన నిమిత్తం మన ఎంపీ సానా సతీష్ బాబు గారి నిధులతో, మన ఎంపీ గారి చొరవతో ఈరోజు ఉదయ్ శ్రీనివాస్ గారు ఆ రోజు ఉదయం 9 గంటలకు ఊళ్ళో శంకుస్థాపన కార్యక్రమం ఇచ్చేస్తున్నారు. కనుక గ్రామ ప్రజలు, తుని ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
వర్తక యూనియన్ శంకుస్థాపనకి యనమల దివ్య గారు, అలాగే ఎంపీ గారు, నెక్స్ట్ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస గారు రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం. అలాగే మండల నాయకులకి, ప్రతి ఒక్కరికి ఈ సభాపూర్వకంగా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ హాజరయ్యి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
నియోజకవర్గం తుని మండలం ఎస్ అన్నవరం గ్రామంలో ఈ నెల 9వ తారీఖున వర్తక సంఘం కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన కార్యక్రమానికి మన నాయకులు శ్రీమతి యనమల దివ్య గారు, అలాగే రాజ్యసభ ఎంపీ సానా సతీష్ గారు, మన కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు మన ఎస్ అన్నవరం గ్రామానికి విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా మా ఎస్ అన్నవరం గ్రామం కూటమి నాయకుల తరపున అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన కూటమి యొక్క బలాన్ని అందరికీ తెలియజేసి కోరుకుంటున్నాం. జై జనసేన, జై కూటమి, జై హింద్.
రేపు 9వ తేదీన మా ఎస్ అన్నవరం గ్రామంలో జరుగుతున్నటువంటి శంకుస్థాపన నిమిత్తం మరి మన సానా సతీష్ గారు, అలాగే మన ఎంపీ గారు అయినటువంటి తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అలాగే మా ఊరి వర్తక సంఘం కూలీలు ఎవరైతే ఉన్నారో కార్మికులు, వారందరూ కూడా గత కొంతకాలంగా వారికి ఒక సొంత బిల్డింగ్, యూనియన్ బిల్డింగ్ కావాలని చెప్పి 2012వ సంవత్సరం నుంచి కూడా వాళ్ళు ఎదురు చూడడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి తాలూకు సాధక బాధలను అర్థం చేసుకుని ఈ యూనియన్కి కంపల్సరీగా ఒక బిల్డింగ్ శాంక్షన్ చేయాలని రామకృష్ణ గారు చాలా మంచి మనసుతో ఒక నిర్ణయం తీసుకుని దానిని ఎంపీ గారికి సిఫార్సు చేయడం, మరి ఆయన ఆధ్వర్యంలో ఎంపీ గారు కూడా సానుకూలంగా స్పందించి మరి గ్రాంట్ రిలీజ్ చేసి మరి ఈ రోజున ఎంతో దిగ్విజయంగా చాలా ఆనందంతో మరి వారికి ఒక బిల్డింగ్ శంకుస్థాపన చేసి వాళ్ళ ముఖాల్లో ఒక ఆనందాన్ని చూడడం కోసం వారి బిల్డింగ్ ఏర్పాటు చేసి మేము ఎప్పుడూ కూడా కార్మికుల వెంటే ఉంటామని చెప్పి ఒక సందేశాన్ని కూడా ఈ సందర్భంగా వాళ్ళు ఇవ్వడం మరి జనసేన పార్టీ తరపు నుంచి మేమందరం కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి 3 మండలాల కూటమి కార్యకర్తలు, నాయకులు, అలాగే తునిపట్టణ కార్యకర్తలు, నాయకులు కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
9వ తారీఖుని పాత సంచుల వర్తక సంఘం రిపేర్ సంఘం కమిటీ హాల్ ఓపెనింగ్కి మన శ్రీమతి యనమల దివ్య గారు, అలాగే తంగేల ఉదయ శ్రీనివాసరావు గారు, అలాగే మన సేనా సతీష్ గారు ఆధ్వర్యంలో ఆ కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన జరుగుతున్నది. అలాగే కొత్త సూరవరం గ్రామంలో నూతనంగా వేసిన ఈ సీసీ రోడ్లు ఓపెనింగ్ కూడా ఆ రోజు జరుగుతున్నది. అందుమూలనంగా ఎస్ అన్నవరం గ్రామ ప్రజలు, నాయకులు, కూటమి నాయకులు ఈ ప్రోగ్రానికి వచ్చి విజయవంతం చేసి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
9వ తారీఖు, ఈ నెల 9వ తారీఖు పాత సంచుల వర్తక సంఘం కార్మికులు చిరకాల కోరికైన కమ్యూనిటీ హాల్ని కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో పెద్దలు రామకృష్ణ గారి ఆశీస్సులతో, మేడం దివ్య గారి ఆశీస్సులతో, సానా సతీష్ బాబు గారి ఎమ్మెల్సీ ఫండ్ నుంచి ఒక 25 లక్షల రూపాయలు, అలాగే దివ్య గారి ఆశీస్సులతో స్థలం వారికి సమకూర్చడం జరిగింది. ఈ కార్యక్రమానికి 9వ తారీఖున కాకినాడ ఎంపీ గారు, అలాగే మన శాసనసభ్యురాలు దివ్య గారు, అలాగే ఎంపీ ఎమ్మెల్సీ సానా సతీష్ బాబు గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. ఈ కార్యక్రమానికి సూరవరం గ్రామమే కాకుండా తుని మండలం వాళ్ళు అందరూ కూడా వచ్చి హాజరుపరిచి కార్యక్రమం ఘన విజయం చేస్తారని కోరుకుంటున్నాను.
9వ తారీఖున ఈ వర్తక సంఘం కార్మికుల సంఘం బిల్లు శంకుస్థాపన ఉంది. అదేవిధంగా మరి రామకృష్ణ గారి ఆశీస్సుల మేరకు ఆ స్థలం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొత్తసూరాల రోడ్లు ఓపెనింగ్ కూడా కార్యక్రమం ఆ రోజు ఉంది. దానికి ఇచ్చేసినటువంటి మన యనమల దివ్య గారు, అదేవిధంగా సానా సతీష్ గారు, అదేవిధంగా మన ఎంపీ గారు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు కార్యకర్తలందరూ కూడా, కూటమి కార్యకర్తలందరూ అందులో పాల్గొనాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన వర్తక సంఘం యూనియన్ కుర్రాళ్ళందరూ కూడా వస్తారు. అదేవిధంగా 3 మండల నాయకులు కూడా, మండల స్థాయి నాయకులు మొత్తం అందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరి మరీ ప్రార్థిస్తున్నాం.
ఎస్ అన్నవరం పంచాయతీ శివారులో ఉన్న కొత్త సూరారం పీసీ రోడ్లు మన యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో, దివ్య మేడం గారు ఆశీస్సులతో ఎంతో ఓపెనింగ్ ఎంతో ఘనంగా జరుగుతుంది. మా కొత్త సూరారం గ్రామ జనాలందరూ కూడా కోలాటాలతో పువ్వులతో ఎంతో ఆనందించి ఈ ఊరేగింపు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎస్ అన్నవరం గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా పాత గోనె సంచుల కార్మికులు సంఘం బిల్డింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. యనమల రామకృష్ణ గారు చొరవతో యనమల దివ్య గారు స్థలము సానా సతీష్ బాబు గారి నిధులతో 10 లక్షల గ్రాంట్ ఇచ్చారు. అది శంకుస్థాపన కార్యక్రమానికి సానా సతీష్ బాబు గారు, తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు, శ్రీమతి యనమల దివ్య గారు విచ్చేస్తున్నారు. ఉదయం 9:30కు గ్రామ ప్రజలు, కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ హాజరవుతారు కాబట్టి అందరూ రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.